Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ mushroom fry ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మనం డ్రై ఐటెం లాగా కూడా తినచ్చు, మంచూరియా లాగా. కాకపోతే ఎలాంటి సాసెస్ అది ఏమీ వేసుకోకుండా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మనం పిల్లలకి మంచూరియా లాగా అది హెల్దీ వేలో చేయాలనుకుంటే ఇది చేసి పెట్టచ్చు. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. నేను టూ ప్యాకెట్స్ mushroom తో చేస్తున్నాను ఈ ఫ్రైని. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ధనియాలు కొంచెం వేగినాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. పెద్ద స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక ఆరు ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి. నేను ఈలోగా mushroom ని కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. వన్ కప్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. నేనైతే నా కర్రీస్లో కొబ్బరి నువ్వులు కొంచెం ఎక్కువగానే వాడతాను. కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదా, చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక నేను ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. mushroom కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కూరకు సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయల్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయలు అవి బాగా మగ్గిపోయినాయి. కొంచెం హెల్దీ రెసిపీసే మీకు కూడా చూపించాలని అనుకుంటాను. ఉల్లిపాయలు అవి అలా మగ్గిపోవాలి బాగా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా, నేను మష్రూమ్స్ని వేసేసుకున్నాను. నేను టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ని హాట్ వాటర్లో క్లీన్ చేసుకున్నవి వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనకు mushroom నుంచి కూడా వాటర్ అది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇందాక వేయించుకున్నాను కదా ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, కొబ్బరి, ఆ పౌడర్ వేసుకుంటున్నాను మిక్సీలో గ్రైండ్ చేసుకొని. ఇంకా నేను దీంట్లో కారం అది ఏమీ వేసుకోను. ఎండుమిర్చి వేసుకున్నాను కదా, ఆ కారమే కొంచెం పెప్పర్ పౌడర్ అది కూడా వేసుకుంటాను. ఈ మసాలా అది అంతా కూడా ముక్కలకి పట్టాలి బాగా. mushroom కూడా కుక్ అయిపోయినాయి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. చివరిగా కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ చిన్న స్పూన్తో మిరియాల పొడి కూడా వేసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mushroom fry రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.